ఇంగ్లాండ్ పర్యటనలో ఉన్న టీమిండియా ఓ రేంజ్లో దూసుకుపోతుంది. సరే, men team performance in and out ఉన్నప్పటికీ కూడా ఉమెన్ టీం అయితే బీస్ట్ మోడ్లో కనిపిస్తుంది. ఇప్పటికే టీ ట్వంటీ సిరీస్ని, ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ని త్రీ టూతో గెలిచింది. తొలిసారిగా ఇంగ్లాండ్ గడ్డపై సిరీస్ గెలిచిన హర్మన్ ప్రీత్ సేన ఇప్పుడు వన్డే సిరీస్ను కూడా అద్భుతంగా మొదలుపెట్టింది. తొలి వన్డేలో అద్భుతమైన రీతిలో ఆడి విజయం సాధించింది. ఇంగ్లాండ్ విధించిన రెండు వందల యాభై తొమ్మిది పరుగుల టార్గెట్ని forty eight point two overs అంటే నలభై తొమ్మిదో ఓవర్లోనే చేస్ చేసింది. మరి ఈ చేజింగ్లో కీలక పాత్ర పోషించింది దీప్తి శర్మ. ఓపెనర్స్ స్మృతి మంధాన, ప్రతీకా రావత్ వీళ్ళిద్దరూ మామూలుగా అంటే మామూలు స్టార్టే ఇచ్చినప్పటికీ కూడా మిడిల్ ఆర్డర్లో జెమీమా రోడ్రిగ్స్ అండ్ దీప్తి శర్మ ఇన్నింగ్స్ అయితే చక్కగా నడిపించారు. ముఖ్యంగా దీప్తి శర్మ లారెన్ బెల్ బౌలింగ్ లో కొట్టిన ఒక సిక్స్, సింగిల్ హ్యాండెడ్ సిక్స్ అయితే నాకు రిషబ్ పంత్ కొడతాడు కదా సిక్స్, ఆ రకంగా అనిపించింది. అది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది ఆ సిక్సర్ కూడా. సో ఆ రేంజ్ లో ఆడి సిక్స్టీ టూ రన్స్ చేసింది సిక్స్టీ ఫోర్ బాల్స్ లో, not out గా నిలిచి ఇండియానైతే గెలిపించింది. ఇక చివర్లో అమన్జోత్ కౌర్ కూడా దీప్తి శర్మకి సపోర్ట్ గా నిలిచి తనదైన స్టైల్లో బౌండరీలతో రెచ్చిపోయింది. సో మనకు తెలుసు, ఆ అమన్జోత్ కౌర్ టీ ట్వంటీలో కూడా అదరగొట్టింది. సో తను ఆల్రెడీ ఇక్కడ వన్డేలో కూడా మళ్ళీ మొదలుపెట్టింది. Women world cup, women O D I world cup ఈ సెప్టెంబర్ ముప్పై నుంచే ప్రారంభం కాబోతుంది. ఇండియా అండ్ శ్రీలంక ఆతిథ్యం ఇస్తున్నటువంటి ఉమెన్ వరల్డ్ కప్ లో మరి టీమిండియా ఇదే ఫామ్ ను కొనసాగిస్తే ఈసారి ప్రపంచ కప్ గెలవడం ఖాయం. ఇప్పటి వరకు రెండు సార్లు ఫైనల్ కి చేరినప్పటికీ కూడా ప్రపంచ కప్ దక్కలేదు ఇండియాకి, ఇండియా ఉమెన్ టీమ్ కి. మరి ఈసారైనా ఇదే ఊపు కొనసాగించి వరల్డ్ కప్ కూడా గెలవాలని అయితే మనం విష్ చేద్దాం.